వైసీపీ హయాంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మొట్టికాయలు వేయటం, పార్లమెంటు సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చేతగానితనాన్ని ఎత్తి చూపటం, అనేక పథకాల్లో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున ఉండటానికి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే కారణమని పలు సందర్భాల్లో వ్యాఖ్యానించడం చాలాసార్లు చూశాం. అందులో భాగంగానే గతంలో అట్టడుగున ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు ప్రథమ స్థానానికి వచ్చిందంటే అది కూటమి ప్రభుత్వ పనితీరు. గతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక పథకం ఉంది, రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అని చెప్పి. ఇది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు శిక్షణ ఇచ్చే ప్రోగ్రాం. సో ప్రతి రాష్ట్రం కూడా అక్కడ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా ఎవరైతే ఎన్నుకవుతారో వారికి శిక్షణ ఇవ్వాలి. దానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా ఇస్తుంది. ఒక రకంగా నిధుల సంగతి కాసేపు పక్కన పెడితే ఎవరైతే ఇలా ప్రజాప్రతినిధులందరికీ కూడా శిక్షణ ఇస్తారో వారికి ఢిల్లీలో కొంత పలుకుబడి కూడా ఉంటుంది. దానికి కేంద్ర ప్రభుత్వం ఒక ర్యాంకింగ్ కూడా ఇస్తుంది. అలాంటి ర్యాంకింగ్లో జగన్మోహన్ రెడ్డి 24వ స్థానానికి పడిపోయాడు. 24వ స్థానం అంటే ఆల్మోస్ట్ కింద నుంచి మనం 1, 2, 3లో ఉంటాం అంతే, పైనుంచి కాదు. ఎందుకని అలా పడిపోయామంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఈ ప్రతినిధులకు సంబంధించి ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో వారికి సంబంధించి ఎటువంటి శిక్షణా కార్యక్రమాన్ని చేపట్టలేదు. ఫలితంగా ఏమైంది, మన పంచాయతీరాజ్ అధికారులు ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళారు అనుకోండి ఏదన్నా పని మీద, వాళ్ళు ఒక చార్ట్ చూస్తారు. ఆ చార్ట్లో మనం ఎక్కడ ఉంటాం, మనం 23, 24 స్థానాల్లో ఉంటాం. దాంతో వాళ్ళు పైకి కిందకే మనల్ని ఏదో అంటే వాళ్ళ ముందు ఎలా నుంచోవాలంటే అధికారులు పోలీసుల ముందు దొంగ తప్పు చేసినోడు ఎలా నుంచుంటాడు, అలా తలదించుకుని నుంచుకోవాలి. ఎందుకంటే నువ్వు ఏం అడిగినా కానీ నీ పనితీరుని వాళ్ళు బయట పెడతారు. సార్ మాకు ఏదన్నా నిధులు కావాలన్నాం అనుకో పంచాయతీకి, మీరు ఏం చేశారని నిధులు ఇవ్వాలంటారు. కాదు సార్ మాకు ఏదన్నా కొద్దిగా అప్పు కావాలన్నారనుకో, ఎందుకు అప్పు, ఏం చేశారని అప్పు ఇవ్వాలంటారు. సో కాబట్టి ఒక రకంగా నాడు అవమానం. ఒక రకంగా ఢిల్లీలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని అది జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగ అక్కడ నుంచోడు కాబట్టి. అయితే నాడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తికో లేదా అక్కడ అధికారులకో తెలుస్తుంది ఆ అవమానం ఏంటనేది. మరి ఎందుకు శిక్షణ ఇవ్వలేదు? పైగా దానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా కొంత ఇస్తే కేంద్ర ప్రభుత్వం కొంత ఇస్తుంది. అదేమి ఆ వేల కోట్లు ఖర్చు అయ్యేది కూడా కాదు. వాస్తవానికి ఎందుకు ప్రజాప్రతినిధులకు శిక్షణ ఇవ్వాలి అంటారంటే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి వాళ్ళు అప్పుడే వచ్చి ఉంటారు కాబట్టి అనేక అంశాల మీద శిక్షణ ఇస్తే స్థానికంగా గ్రామాల అభివృద్ధికి కావచ్చు, పట్టణాల అభివృద్ధికి కావచ్చు, వాళ్ళంతూ సహాయ సహకారాలు అందిస్తారు. సో అది రాష్ట్రానికి అంతిమంగా రాష్ట్రానికి ఉపయోగపడుద్ది, దాని ప్రధాన ఉద్దేశం అది. కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇవ్వలేదు. కానీ ఇదే పంచాయతీరాజు శాఖలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమూల మార్పులు జరిగాయి. గత సంవత్సరం 4వ స్థానానికి ఎగబాకింది, ఇప్పుడు ఏకంగా ఈ ఏడాది మొదటి స్థానానికి వచ్చేసింది. చూడండి, ఒకప్పుడు ఏ అధికారుల ముందైతే ఆ కార్యక్రమాన్ని నిర్వహించలేక తలదించుకున్నామో ఇప్పుడు అదే కార్యక్రమం దేశంలోనే మొదటి రాష్ట్రం.
సగర్వంగా తలెత్తుకుని అధికారుల ముందు నిలబడి మనకు కావాల్సిన అడిగే ధైర్యం ఈరోజు వచ్చింది. అంటే చూడండి, ఎంత అంటే పనిచేసే నాయకులు ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనడానికి ఇదే ఒక ఉదాహరణ. మొదటి నుంచి కూడా chandrababu గారు ఆ పంచాయతీరాజ్ మీద కీలకంగా ఫోకస్ పెట్టారు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ కూడా ఆ సమర్థతను ప్రదర్శించడంతో ఇదైతే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. నాడు అవమానం, నేడు ప్రశంస. RGSA అమల్లో అనూహ్య ప్రగతి. RGSA అంటే రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్. ఈ పథకం మొత్తం పేరేంటంటే రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ ఆ పథకం పేరు. సో కేంద్ర ప్రభుత్వం పథకం సద్వినియోగం దాదాపుగా 2.56 లక్షల మందికి ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఈ పథకం కింద శిక్షణ. దేశంలో 24వ స్థానం నుంచి 1వ మెట్టుకు వైసీపీ హయాంలో 24లో ఉంటే ఇప్పుడు అగ్రగామికి చేరాము. అది ఆషామాషీ వ్యవహారం కాదు. 24 నుంచి 1వ స్థానానికి ఒక ఏడాదిలోనే ఎగబాకటం అనేది ఆషామాషీ వ్యవహారం కాదు. జగన్ హయాంలో దీనిని పట్టించుకోని వైనం, దీంతో కేంద్రం ముందు తలంచుకున్న రాష్ట్రం. కేంద్ర ప్రభుత్వ పథకాలను గత జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే సీఎం chandrababu నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలను సద్వినియోగం చేసుకుంటూ ఢిల్లీ పెద్దల మన్నలను పొందుతుంది. గతంలో tdp హయాంలో ప్రతి శాఖకు సంబంధించి లక్ష్యాలు సాధించడంతో ముందున్న రాష్ట్రాన్ని వైసీపీ అధికారంలోకి వచ్చాక వెనక్కి నెట్టింది. పలు పథకాలకు రాష్ట్ర వాటా ఇవ్వకుండా కేంద్ర పథకాలను అటకెక్కించింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల శిక్షణకు ఉద్దేశించిన కీలక పథకం రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ను సైతం జగన్ సర్కారు విస్మరించింది. ఒక్క ప్రజాప్రతినిధికి కూడా శిక్షణ ఇవ్వకపోవడంతో కేంద్రం నుంచి రూపాయి నిధులు రాలేదు. నేను అదే చెప్పింది, మనం కేంద్రాన్ని ఏదైనా అడగాలి అంటే ముందు రాష్ట్రంలో పని చేయాలి. పని చేసి నువ్వేదైనా కేంద్రాన్ని అడగొచ్చు ధైర్యంగా. కానీ నువ్వు ఇక్కడ పని చేయకుండా ఆ కేంద్రం దగ్గర ఏం అడగగలదు? సో కాబట్టి కేంద్రం కూడా ఒక రూపాయి నిధులు ఇవ్వాలి. దీంతో రాష్ట్రం దేశంలోని 24వ స్థానంలో నిలిచింది. ఢిల్లీలోని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అధికారుల వద్దకు వెళ్ళినప్పుడు తప్పు చేసిన వాళ్ళలా మన అధికారులు తలదించుకునేవాళ్ళు. నేను ఇందాకే చెప్పాను అది. సో ఇప్పుడు చూడండి, ఇదే పథకానికి ఏదైతే రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ ఉందో ఆ పథకం ద్వారా దాదాపుగా 2.56 లక్షల మందికి శిక్షణ ఇచ్చి దేశంలోనే ఇంతమందికి శిక్షణ ఇచ్చిన ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో నిలబడింది. RGSA ద్వారా 2024-25 సంవత్సరంలో ప్రజాప్రతినిధులు, పంచాయతీరాజ్ సంస్థ ఉద్యోగులు సుమారు 3 లక్షల మందికి శిక్షణ ఇచ్చేందుకు లక్ష్యాన్ని నిర్ణయించుకోగా జులై నుంచి నవంబర్ వరకు దాదాపుగా 1,36,000 మందికి శిక్షణ ఇచ్చారు. దీంతో లాస్ట్ ఇయర్ 4వ స్థానానికి వచ్చింది, 24 నుంచి 4కి ఎగబాకింది. బట్ ఈ ఏడాది ఏమైందో చూడండి. ఇక 2025లో 26లో ఇప్పటి వరకు 2.56 లక్షల మందికి శిక్షణ ఇచ్చి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. సీఎం chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్షలు, అధికారుల పనితీరుతో ఏదైతే RGSA అమలులో 18 నెలల్లోనే మొదటి స్థానానికి ఎగబాకింది. శిక్షణ పరంగా పలు వినూత్న విధానాలను కూడా తీసుకువచ్చారు. మహిళా ప్రజాప్రతినిధుల సహకారం, పంచాయతీల్లో ఆదాయం పెంపు, మహిళల ఫ్రెండ్లీ, అలాగే గ్రామ పంచాయతీ నమూనా, ఎంపీడీఓలు, డీడీఓలకు, జూనియర్ అసిస్టెంట్లకు ఫౌండేషన్ కోర్సుల్లో శిక్షణ అందించడం ద్వారా అటు సంస్థలు ఇటు ఉద్యోగుల్లో సామర్థ్యం పెంచేందుకు పంచాయతీరాజ్ అధికారులు కృషి చేశారు. విశాఖపట్నం ఐఐఎం నేతృత్వంలో 500 మందికి పంచాయతీరాజ్ అధికారులకు శిక్షణ ఇచ్చేందుకు MOU కూడా కుదుర్చుకోవడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ కూడా ఈ శాఖ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి గత విధానాలకు విభిన్నంగా కొత్త పద్ధతుల్లో వీరందరినీ కూడా శిక్షణ ఇవ్వడానికి కృషి చేశారు. సో దాని ఫలితమే ఈరోజు దేశంలోని ప్రథమ స్థానంలో నిలబడటం. పంచాయతీరాజ్ విభాగంలో ఉద్యోగులు, స్థానిక సంస్థల ప్రతినిధులకు శిక్షణ ఇవ్వడం ద్వారా వారు గ్రామీణాభివృద్ధి కోసం ప్రభావవంతంగా పనిచేయగలరని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భావించారు. ఈ క్రమంలోనే దాదాపుగా 617 గ్రామ పంచాయతీలకు కొత్త భవనాలు మంజూరు చేశారు. వాటిలో చాలా భవనాలు నిర్మాణాలు కూడా పూర్తవుతున్నాయి. అంటే మొత్తంగా రాష్ట్రంలోని పంచాయతీలలో 617 గ్రామ పంచాయతీలకు ఇప్పుడు నూతన భవనాలను అయితే ఆ కూటమి ప్రభుత్వం అయితే నిర్మిస్తుంది. ఇక పంచాయతీరాజ్ సిబ్బంది దాదాపు 1000 మందిని ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళి ఆయా రాష్ట్రాల్లో పంచాయతీరాజ్ శాఖ పనితీరు ఏ విధంగా ఉందో అధ్యయనం చేయమని కూడా ఒక 1000 మంది పంచాయతీరాజ్ శాఖ సిబ్బందిని పవన్ కళ్యాణ్ ఇతర రాష్ట్రాలకు పంపారు. ఎందుకనంటే మనకంటే బెటర్గా ఏదైనా నిర్ణయాలు అక్కడ ఉన్నాయనుకోండి, ఏదైనా విధానాలు అక్కడ అమలు అవుతున్నాయి అనుకోండి, వాటిని మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు. దాని ఫలితంగా ఆ పంచాయతీరాజ్ శాఖ అనేది మరింత బలోపేతం అవుతుంది. సో ఈ కారణంగా ఒక 1000 మందిని ఇతర రాష్ట్రాలకు కూడా పంపి అక్కడ ఆ పరిస్థితిని అధ్యయనం చేసి రమ్మని చెప్పారు. ఇక కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను విజయనగరంలోని కేంద్ర గిరిజన యూనివర్సిటీలో ఏర్పాటు చేశారు. కోటి రూపాయలతో రాష్ట్ర స్థాయి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇలా పలు కార్యక్రమాల ద్వారా ఈ పథకానికి పూర్వవైభవం అయితే తీసుకురాగలిగారు. కేంద్ర సహకారంతో ఈ ఏదైతే మనం చెప్పుకున్నటువంటి ఈ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అనే ఈ శిక్షణ ఉందో ఈ భవనాన్ని అమరావతిలో నెలకొల్పడం ద్వారా దేశంలోనే ఈ శిక్షణా సంస్థకు తలమానికంగా చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా భావిస్తుంది. అంటే ఈ శిక్షణా కేంద్రాన్ని అమరావతిలో అతి భారీగా నిర్మించాలి, దానికి కేంద్ర సహాయ సహకారాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. అంటే చూడండి, పని చేయని నాయకుడు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి తలదించుకున్నటువంటి ఈ అధికారులే, ఆ రోజు ఉంది అధికారులే, ఈ రోజు ఉంది అధికారులే. సరే, అధికారులు అటు ఇటు మారితే మారుండొచ్చు, బట్ అధికారులే కదా. ఆ రోజు తలదించుకుని నుంచున్నటువంటి అధికారులు ఈ రోజు సగర్వంగా కేంద్రం దగ్గర తలెత్తుకుని నిలబడి కావాల్సింది అడుగుతున్నారు. కేంద్రం కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. ఒరే అట్టడుగునున్నటువంటి రాష్ట్రం ఒక్కసారిగా పైకి ఎగబాకటం ఏంటి?
అదే సమర్థత, సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి, సమర్థవంతమైనటువంటి నాయకుడు ఆ శాఖకు ఉండటం వల్లే ఈరోజు ఈ ఫలితాలు అయితే వచ్చాయి. ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో తలదించుకున్నటువంటి అధికారులు రాష్ట్రం ఈరోజు సగర్వంగా తలెత్తుకున్నారు అంటే ఖచ్చితంగా అది కూటమి పనితీరుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు.